ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు. లాంలో రాధాకృష్ణ, గుజ్జనగూడలో యూవీ అర్బనైట్, తెనాలి రోడ్లో కేవీ రెసిడెన్సీ.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
అవును సార్, అప్పుడు అవి మొత్తం అంతా దీనికోసం ఉంది సార్.
సరిగ్గా నత్తనడక నడిస్తే పని అవుతుంది. నాకు రిజల్ట్ కనపడాలి. పెండింగ్ దీనికి సంబంధం లేదు. అది మీరు పని చేయించుకోకుండా ఎంతకాలం చేస్తారు మీరు ఎట్లాగని? పెండింగ్ నీకెందుకు? ఏం చేస్తున్నారు? వెయిట్ చేస్తున్నామా?
అవును సార్.
ముగ్గు పెట్టారు.
ఇప్పుడు మొక్క పెట్టిన తర్వాత మళ్ళీ ఒక మొత్తం అయిపోయిన తర్వాత ఒకసారి పేపర్ వచ్చేస్తాం సార్. సార్, డబుల్ కార్పెట్ సార్ ఇవన్నీ.
మీరు మేము కట్టినటువంటి ఇళ్లకు రంగులు మాత్రం వేసుకున్నారు. అంటే రంగుల మీద పెట్టినటువంటి శ్రద్ధ కనీసం మిగిలినటువంటి పనులు పూర్తి చేయడం మీద పెట్టలేనటువంటి పరిస్థితి, దుస్థితి గత పాలనలో మనం చూసినటువంటి స్థితి. ఏదైతే 5 సంవత్సరాల వాళ్ళ పాలనలో ఈ యొక్క టిడ్కో ఇళ్లకు సంబంధించి ఒక్క అరబస్తా సిమెంట్ కానీ ఒక్క రూపాయి పని కానీ ఎక్కడ కూడా చేయనిటువంటి పరిస్థితి కూడా మనందరం కూడా చూసాం. ఈ రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 8 లక్షల ఎన్టీఆర్ టిడ్కో ఇళ్లు ఆ రకంగా మూలన పడినటువంటి పరిస్థితి. మరి ఎంత అన్యాయం అని అంటే పనులు చేయకపోతే చేయకపోయారు, పూర్తి చేయకపోతే పూర్తి చేయలేకపోయారు, మహిళలకి ఇవ్వాలనేటువంటి ఏదైతే మనసు రాకపోతే రాకపోయింది. ఎంత అన్యాయం చేశారని అంటే మేము కట్టినటువంటి ఇళ్లకు మరి వైసీపీ ప్రభుత్వం ఒక్కొక్క ఇంటి మీద 3,60,000 బ్యాంకుల నుంచి బలవంతంగా వాళ్ళ మెడ మీద కత్తి పెట్టి అప్పు తెచ్చి ఈరోజు 5 లక్షలు 7 లక్షలు వాళ్ళని రుణగ్రస్తులు చేసినటువంటి పరిస్థితి. ఈ రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మేము కట్టినటువంటి ఇల్లు మీద 5,000 కోట్ల రూపాయలు మరి ఈవేళ తాకట్టు పెట్టి మరి ఆ యొక్క అప్పు తెచ్చుకున్నటువంటి పరిస్థితి గత ప్రభుత్వం. మేము ఈవేళ అధికారంలోకి వచ్చాం. అరే 5,000 కోట్ల రూపాయలు వీళ్ళు బ్యాంకుల నుంచి రుణాల కింద తీసుకున్నారు, అంచేత ఆ డబ్బులు ఆ టిడ్కో అకౌంట్ లో ఉంటాయి. ఎందుకంటే 5 సంవత్సరాల్లో ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు, ఒక్క అరబస్తా సిమెంట్ పెట్టలేదు, అంచేత ఇక్కడ పని చేయలేదు కాబట్టి వాళ్ళ బిల్డింగ్ మీద తీసుకునేటువంటి అప్పు డబ్బులు ఏవైతే ఉన్నాయో అకౌంట్ లో ఉంటాయని ఆశించాం. కానీ అధికారంలోకి వచ్చాక చూస్తే ఆ టిడ్కో అకౌంట్ లో 0. అంటే పేదలు మహిళల మీద ఇల్లు మీద తెచ్చుకునేటువంటి అప్పు కనీసం వాళ్ళు బ్యాలెన్స్ ఖర్చు పెట్టకపోతే ఖర్చు పెట్టారు. ఆ నిధులను కూడా జగన్మోహన్ రెడ్డి దారి మళ్లించేసాడని అంటే ఇంకా ఎంత దుర్మార్గంగా ఈ టిడ్కో ఇల్లు లబ్ధిదారుల మీద జగన్మోహన్ రెడ్డి వైఖరి ఉందో అదే ఒక పెద్ద ఉదాహరణ. ఈ రోజు పాపం ఒక పక్కన వాళ్ళు అద్దెలు కట్టుకోలేక, ఇంకొక పక్కన మరి ఏదైతే ఆ బ్యాంకు రుణం తీర్చక ఆ యొక్క నోటీసులు వచ్చి మరి వాళ్ళ సివిల్ స్కోర్ కూడా పడిపోతున్నటువంటి పరిస్థితి. అది మొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో కూడా పెట్టాం. ఏదైతే ముందుగా ఏదైతే ఈ 2 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల నుంచి వాళ్ళ ఇల్లు వాళ్ళు అప్పగించకపోయినప్పటికీ కూడా మరి వాళ్ళకి నోటీసులు వచ్చి ఏదైతే ఇల్లు మరి కట్టకపోతే మీ సివిల్ స్కోర్ ఏదైతే పడిపోతుందని అన్నారో దృష్టిలో పెడితే మరి ఏదైతే ఆ ఇల్లు అప్పగించేంత వరకు ముందు ఇమీడియట్లీ ఆ వడ్డీ అయినా సరే ప్రభుత్వమే కట్టండి, ఎందుకంటే వాళ్ళకి ఇల్లు అప్పగించలేదు కాబట్టి అని చెప్పి ఆ ఒక వడ్డీ రూపాయలు ఏదైతే 1500 కోట్ల రూపాయలు ఏదైతే ఈ 2 సంవత్సరాల నుంచి బకాయి ఉందో ఆ 1500 కోట్ల రూపాయలు కూడా మరి టిడ్కో నుంచి మరి ప్రభుత్వం అప్పు తెచ్చి, హడ్కో నుంచి అప్పు తెచ్చి ఈవేళ వాళ్ళు తెచ్చినటువంటి అప్పు మీద మేము మళ్ళీ ఈ ప్రభుత్వం మేము వడ్డీ కట్టుతూ ఉన్నాం 1500 కోట్ల రూపాయలు. ఇటువంటి పరిస్థితి దృష్టికి ఈవేళ జగన్మోహన్ రెడ్డి నెట్టేసినటువంటి పరిస్థితి. అందుకే మేము మళ్ళీ ఈ పనులన్నింటినీ కూడా వేగవంతం చేసి మొన్న కూడా నారాయణ గారిని కూడా తీసుకురావడం జరిగింది. ఈ జూన్ నెల లోపల మనం మాక్సిమం పూర్తి చేసే వాళ్ళ ఇల్లు అప్పగించాలనే లక్ష్యంతో పనులు చేస్తాం. ఎందుకంటే 5 సంవత్సరాలు గాలి వదిలేయడంతో చెదలు పట్టి మరి మొక్కలు పెరిగిపోయి ఆ బీటలు తీసి చాలా పని చేయకుండా ఏదైతే ప్లంబింగ్ కానీ ఎలక్ట్రికల్ కానీ అన్ని కూడా పాడైపోయినటువంటి అన్ని కూడా మళ్ళీ ఒక్కొక్కటి మార్చుతూ మళ్ళీ రిపేర్లు చేసుకుంటూ రేపు జూన్ నెల లోపల మాక్సిమం ఈ ఇల్లును అప్పగించేటువంటి విధంగా ఒక లక్ష్యంతో పనిచేస్తూ.